హాయ్ అందరికీ, ఈరోజు మనం బీరకాయ కూర ఎలా చేయాలో చూద్దాం రండి. బీరకాయ కూర చేసుకోవడానికి బీరకాయలు, ఒక చిన్న ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి. ఇప్పుడు మనం బీరకాయలు కట్ చేసుకుందాం. బీరకాయలు ఎలా కట్ చేయాలో చూపిస్తాను. ముందుగా బీరకాయ తొక్కు తీసుకోవాలి ఈ విధంగా. బీరకాయ ఒంటికి చాలా చలవ చేస్తుంది. వీక్లో కనీసం వన్ డే అయినా తినాలి. ఇంకా ఈ విధంగా తొక్కను తీసి పెట్టుకోవాలి. తొక్కను తీసి పెట్టుకున్నాక చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాం, ఎందుకంటే ఇది ప్లేట్లో సరిపోవట్లేదు కాబట్టి. ఇప్పుడు ఈ విధంగా తీసుకొని వీటిని సెంటర్ కట్ చేసుకుందాం. ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. బాబు ఈ విధంగా బీరకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ కట్ చేద్దాం. ఈ విధంగా శుభ్రంగా తొక్క తీసుకొని సగానికి కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుందాం. ఇప్పుడు తీసి పెట్టుకున్న పచ్చిమిర్చి కట్ చేసుకుందాం. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, బీరకాయ ముక్కలు అయితే రెడీ అయ్యాయి. స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకుందాం. ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకుందాం. ఈ కూరకి ఎక్కువ ఆయిల్ పట్టదు, ఎందుకంటే బీరకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు తాలింపు గింజలు వేసుకుందాం.
ఒక రెండు ఎండుమిర్చి కట్ చేసి వేసుకుందాం. మంచి ఫ్రెష్ జామ పండ్లు కేజీ యాభై రూపాయలనంట కందుకూరులో. ఇందాకనే తీసుకొని వచ్చాను, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇప్పుడు చిరిగిన నాలుగు వెల్లుల్లి వేసుకుందాం. కొంచెం కరివేపాకు. తాలింపు అయితే రెడీ అయింది. ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న బీరకాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఎర్రగడ్డ ముక్కలు వేసుకుందాం. కాస్త కలబెట్టుకుంటే కాసేపటికి ఉడికిద్ది. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందాం. మేము ఎక్కువగా కల్లుప్పు యూజ్ చేస్తాం. సాల్ట్ ఉప్పు అంత ఆరోగ్యానికి మంచిది కాదు. కొంచెం పసుపు కూడా వేసుకుందాం. ఇప్పుడు బాగా కలబెట్టుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక్క పది నిమిషాలు ఆగొద్దాం. ఇప్పుడు మూత తీసుకొని ఒక్కసారి చూద్దాం ఎలా ఉందో. మంచి కలర్ఫుల్గా ఉంది. చూడండి బీరకాయల నుంచి నీళ్ళు ఎలా వచ్చాయో. మనం పోసినవి కాదండి నీళ్ళు. చూడండి ఎన్ని నీళ్ళు వచ్చాయో. ఇంకా బీరకాయల నుంచి నీళ్ళు వస్తాయి. ఇంకాసేపు ఉడికించుకుందాం ఆ నీళ్ళతోటి. సరే, ఇక మూత పెడదాం.
ఇప్పుడు ఒక స్పూను కారం కలుపుకుందాం. టేస్టీగా ఉండే బీరకాయ కూర అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.